కోట్ల 83 లక్షల రూపాయలు సబ్సిడీ అందజేయడం జరిగింది.
మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండల కేంద్రంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయం, పోలీస్ స్టేషన్, ఎంపీడీఓ, వ్యవసాయ శాఖ, విద్యా వనరుల కేంద్రం, కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల, తెలంగాణ మోడల్ పాఠశాల, గ్రామ పంచాయతీ కార్యాలయం, జాతీయ పతాకావిష్కరణ వంటి అనేక ప్రదేశాలలో పతాకాలు ఆవిష్కరించారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు, స్వాతంత్ర సమరయోధుల వేషధారణతో ర్యాలీలు నిర్వహించి ప్రజలను ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Prabhudas, revenue inspector Raju, APO Raj Kumar, Simran Reddy, Lakshman Reddy పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
ఆర్ మాట్లాడుతున్నా. శంకరంపేట ఆర్ ప్రజలందరికీ మన 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
నారాయణపేట జిల్లా.